నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన కుంభరాశి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే కుంభరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు. అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు. అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మనకి కుంభరాశి కిందకు వస్తుంది. మరీ ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నటువంటి మరి ముఖ్యంగా ఈ వీడియోలో స్త్రీలు ఎవరైనా చూస్తుంటే మాత్రం వాళ్ళకి మరీ మరీ ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, మీ ఆరోగ్యం మీద శ్రద్ధ అనేది చాలా ఎక్కువగా పెట్టండి. ఎందుకంటే ఎప్పుడు కూడా మీరు కుటుంబం, పిల్లలు, భర్త, అలాగే అత్తగారు, మామగారు, అలాగే మీకున్నటువంటి సమస్యలు ఇవన్నీ కూడా మీ ఆరోగ్యాన్ని మీరు అసలు పట్టించుకోకుండా ఎప్పుడు కూడా పిల్లలకి మ్యారేజ్ సంబంధాలా, లేదంటే పిల్లల ఉద్యోగాల కోసం, పిల్లల చదువుల కోసం, లేదంటే భర్త ఆరోగ్యం, భర్త ఆర్థిక పరిస్థితి, అత్త మామగారికి ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఇటు ఆడపడుచుల కోసం, ఇటు అంటే ఇలా కుటుంబం అందరి కోసం, మీ అమ్మగారి కోసం, మీ అన్నదమ్ముల కోసం, మీ చెల్లెళ్ళ కోసం, ఇలా అందరి కోసం ఆలోచించేటువంటి గొప్ప వ్యక్తిత్వం గలవారు కాబట్టి మీరు మీ ఆరోగ్యం కోసం మీరు ఎప్పుడూ కూడా పట్టించుకోరు కాబట్టి ఈ విషయం మీకు చాలా గట్టిగా చెప్పడం జరుగుతుంటది. ఎందుకంటే ద్వాదశ రాశుల్లో చూసుకున్నట్లయితే మాత్రం కుంభరాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇంకా వేరే ప్రపంచం అంటూ ఉండదండి. ఎప్పుడు కూడా కుటుంబం, కుటుంబ బాంధవ్యాలు అంటే అమ్మ, నాన్న, తమ్ముడు, అన్నయ్య వీళ్ళ కుటుంబం, ఇటు భర్త, పిల్లలు, అత్తగారు, మామగారు ఇటు చూసుకోవడం, ఆధ్యాత్మికంగా ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణ చేసుకోవడం, పూజలు, వ్రతాలు, ఉపవాసాలు ఇవి చేసుకుంటూ ఉండడం. వీళ్ళకి ఇంక వేరే ప్రపంచం ఉండదండి. ఇలాగ ఈ బాంధవ్యంలో ఉన్నటువంటి వీళ్ళకి ఏ కుటుంబంలో ఎవరికి ఏ చిన్న గాయమైనా సరే వీళ్ళకి గాయం అయినట్టుగా పాపం విలవిలలాడిపోతారండి. వీళ్ళకి ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే ఇటు అన్నదమ్ములకు కానీ, ఇటు సిస్టర్స్కి కానీ, లేదంటే ఇటు ఆ అమ్మకి నాన్నకి కానీ, ఇటు అత్తగారు మామగారికి కానీ, ఇటు భర్తకు కానీ, పిల్లలకు కానీ ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే వీళ్ళు విలవిలలాడిపోతుంటారు. అంటే అంత మంచి హృదయం నాకు తెలిసి ఈ కుంభరాశిలో ఆ భగవంతుడు ఆ స్త్రీలకు ఇచ్చేటువంటి గొప్ప మనసు కూడా నిజంగా చేతులకి దండం పెట్టాలి. చాలా సాఫ్ట్గా ఉంటారు, చాలా నెమ్మదిగా ఉంటారు, మాట తీరు కూడా చాలా నెమ్మదిగా ఉంటుంది. పాపం వీళ్ళు బయట ప్రపంచంతో వీళ్ళకి సంబంధాలు ఎక్కువగా ఉండవు. వీళ్ళకి ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ఉండడం వల్ల వీళ్ళు పాపం చాలామంది చెప్పేటువంటి మాటలకు మోసపోతుంటారండి. పాపం ఎవరు ఏం జరుగుతుంటుందో తెలియదు. చాలా అమాయకత్వం కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీలు.
చాలా అంటే చాలా అమాయకత్వం. ఎవరు ఏది చెప్తే అదే నిజమేమో అనుకునేటువంటి మాటలతోటి మోసపోయేటువంటి పరిస్థితులు కూడా ఎక్కువగా ఉంటాయి. దాని వలన ఒక్కొక్కసారి కుటుంబంలో కూడా గొడవలొచ్చేస్తుంటాయి. దాని తర్వాత అయ్యో! ఏంటి నేను వాళ్ళ మాటలు విని నా కుటుంబంలో నేనే గొడవలు తెచ్చుకున్నానా? అనేటువంటి బాధపడినటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. అలాగే మనల్ని ఇటు పురుషుల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం నమ్మించి మోసం చేసేవారు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారండి. ఎందుకంటే మనం ఏదైనా సరే పని మొదలు పెడదాం అనుకుంటే అందరూ నా వాళ్ళే, అందరూ రక్త సంబంధీకులే, అందరూ బంధువులే, అందరూ నా నా అనుకుని మనం ఏదైతే అనుకుంటామో అందరూ వాళ్ళు కూడా మనం మోసపోయి మన జీవితంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కూడా ఈ కుంభరాశిలో ఏర్పడతాయి. ఇదే కాకుండా ఆరోగ్యం. నేను మరీ ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం కూడా కుంభరాశి ఇటు స్త్రీలకు అవ్వచ్చు, పురుషులకు అవ్వచ్చు, ఆరోగ్యం మీద చాలా అంటే చాలా దృష్టి పెట్టండి. ఎందుకంటే మనకు ప్రతి ఒక్కరికి తెలిసి సిక్స్ సెన్స్ అనేది మనకు బాగా పనిచేస్తూ ఉంటుంటుంది. మనకి ఆరోగ్యం ఎలా ఉంది ఏంటి అనేది మనకి తెలుస్తూ ఉంటుంటుంది. కాబట్టి మీరు ఏ మాత్రం మీకు అనారోగ్యంగా అనిపించినా సరే అశ్రద్ధ చేయకుండా దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి వైద్యుని సంప్రదించి మంచి టైం టు టైం మందులు అలాగే ఆహారం తీసుకున్నట్లయితే మాత్రం. మరి ఇప్పుడు ఎందుకు చెబుతున్నారండి ఈ విషయం అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం మనకందరికీ తెలిసింది ఈ జూలై నెల 13వ తారీఖు నుంచి మీనరాశిలోకి శని భగవానుడు తిరోగమనం, అలాగే కన్యా రాశిలోకి కుజుడు సంచారంతో మనకి మిగతా ద్వాదశ రాశులు అన్నిటి మీద కూడా దీని తాలూకా ప్రభావం ఉన్నప్పటికీ కూడా మన కుంభరాశి వారికి మరీ ముఖ్యంగా ఆర్థిక పరంగా అవ్వచ్చు, అలాగే అనారోగ్య విషయాల్లో, ఈ రెండు విషయాల్లో కూడా మనకు కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది. డబ్బుల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం విపరీతమైనటువంటి ఖర్చు అనేది మనకి విపరీతంగా, అంటే రూపాయికి రూపాయి ఖర్చు, ఆదాయం చూస్తే అర్ధ రూపాయి, ఖర్చు చూస్తే రూపాయి, నిజంగా ఖర్చు అయిపోతుంటుందండి. మనం ఏదైనా ఇల్లు కడుతున్నాము, ఒక రూపాయి పెడదాం అనుకుని ఒక ఎస్టిమేషన్ ఉంటుంది, దానికి 2 రూపాయలు ఖర్చు అయిపోతుంటుంది. అలాగే మనం ఏదైనా సరే ఏ పని, ఇదేని కాదు ఇల్లు అని కాదు, ఏ పనికైనా మనం మొదలు పెడితే మాత్రం మనం అనుకునేటువంటి ఒక 10,000 అనుకుంటే అది 20,000 అవ్వడం, ఒక 1,00,000 అనుకుంటే 2,00,000 అవ్వడం, ఇలా ఖర్చు రూపాయికి రూపాయి పెరిగిపోతుండడం అనేది మాత్రం మనకి ఈ నవంబర్ 26వ తారీఖు దాకా కూడా కొంచెం ఖర్చులు అనేవి లిమిట్ దాటిపోతాం, అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి.
అప్పులు చేద్దామన్నా సరే దొరకనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ 2 విషయాలు కూడా మనం జాగ్రత్తగా చూసుకుంటే ఖర్చు విపరీతంగా పెరిగిపోతుంటది. అప్పు చేద్దామన్నా సరే మనం బయట నుంచి మన చేతికి రావడానికి కూడా కొంచెం ధనాన్ని కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన బిజినెస్ అనేది బావుంటుంది. కానీ వచ్చే ఆదాయానికి, ఖర్చుకి ఏమాత్రం సంబంధం లేకుండా ఉంటది. దీనివల్ల కొంచెం ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యలు కూడా కొంచెం ఎక్కువవుతుంటాయి. కొంచెం ఆరోగ్యాన్ని మీరు మెయిన్ ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆరోగ్యం. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ, భగవంతుని యొక్క పూజ ఎప్పుడు చేసుకుంటారు కాబట్టి, ఇంట్లో దీప ధూప నైవేద్యాలు ఎప్పుడు చక్కగా చేసుకుంటారు కాబట్టి, సక బలం మనల్ని ఇబ్బందుల పాలు చేయకుండా ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం, మన ఇంటి కులవేల్పు దైవం మనల్ని కాపాడుతూ ఉంటుంటది. దీనికి తోడుగా మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి మంగళవారం కూడా దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి, అది మంగళవారం అవ్వలేదు బుధవారం, సరే బుధవారం వెళ్ళండి. బుధవారం అవ్వలేదు శుక్రవారం అయ్యింది, శుక్రవారం వెళ్ళండి. లేదు ఆఫీస్ వర్క్ అది లేదు, సండే మేము సెలవండి, ఆదివారం అయినా వెళ్ళి దర్శనం చేసుకోండి. కుటుంబ పరంగా వెళ్ళి దర్శనం చేసుకుంటే ఇంకా మంచిది. లేదు మాకు అవకాశం లేదంటే ఎవరైనా కుటుంబంలో ఒక్కలైనా వెళ్ళి వారంలో ఏదో ఒక రోజు మీరు దర్శనం చేసుకోవడం చాలా అంటే చాలా మంచిది. అది ఎందుకు చెబుతున్నానంటే మాత్రం ఈ రోజుల్లో పచ్చగా ఉంటే చూస్తూ ఉండలేనటువంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం. అడవులో క్రూరమృగాలైనా, విషసర్పాలైనా సరే వాటి జోలికి మనం వెళ్తేనే అవి మనల్ని ఇబ్బందులు పడతాయి తప్ప వాటి దారి అవి చూసుకుంటాయి. కానీ మన మధ్య ఉన్నటువంటి మనం ఏదైతే ఎవరి మధ్యన బ్రతుకుతున్నామో, మనం ఎవరిని ఏమీ చేయకపోయినా సరే మన మీద ఏడుపు. ఇంట్లో మనం ఏదో కొంచెం డబ్బులు సంపాదించుకుని ఇల్లు కట్టుకుంటున్నాము అంటే ఏడుపు. పిల్లలు బాగా సంపాదించుకుంటున్నారా లేదంటే బాగా చదువుకుంటున్నారా అంటే వాళ్ళ మీద ఏడుపు. లేదు భార్యాభర్తలు చక్కగా కాపురం చేసుకుంటున్నారు, ఆధ్యాత్మికంగా గుళ్ళకి వెళ్తున్నారు, తీర్థయాత్రలకు వెళ్తున్నారు అంటే దాని మీద ఏడుపు. ఇలా ప్రతి విషయం మీద ఏడుపు, ఏడుపు. దీని వలన మన కుటుంబంలోని భార్యాభర్తల మధ్య కలహాలు రావడం కానీ, భర్తకి అనారోగ్య సమస్యలు చెందడం కానీ, లేదంటే ఆర్థికంగా కృంగిపోవడం కానీ, అంటే బిజినెస్ అనేది లాస్ అవ్వడం కానీ, మనం పెట్టేటువంటి వ్యాపారం కరెక్టే, మనం పెట్టేటువంటి ప్లేసు కరెక్టే, కానీ మన కుటుంబం మీద ఉన్నటువంటి ఈ గోల, జలసి, ఏడుపుల వల్ల మన బిజినెస్ అంతా కూడా రివర్స్ అయిపోయి అసలు అక్కడ అద్భుతమైనటువంటి వ్యాపారం జరగవలసినటువంటి చోట కూడా మనకి నష్టాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏ విషయం చూసుకున్నా సరే ఇటు పిల్లల ఉద్యోగం, పిల్లల మ్యారేజ్ విషయాల్లో, పిల్లల చదువు విషయంలో, అంటే అన్నీ బాగున్నా సరే ఎక్కడో ఏదో ఒక మూలన మనకి ఏంటి మాకేంటి ఇలా జరుగుతుంది? మా పిల్లలకేంటి ఇలా జరిగింది? మా ఆయనకేంటి ఇలా జరుగుతుంది? మాకేంటి ఇలా జరుగుతుంది? ఇలా ఏదో రకమైనటువంటి సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి, మనకి ఇలాంటి నరఘోషలు, నరపీడలు, మన కుటుంబం మీద ఏడుపులు, జెలసీలు ఇవన్నీ పోవడానికి ఎప్పుడూ కూడా మీకు భగవంతుని యొక్క నామస్మరణ, భగవంతుని యొక్క ఆధ్యాత్మికత, ఎప్పుడు కూడా మన మనసులో భగవంతుని పూజించుకోవడం, ఆరాధించుకోవడం, మీకు అవకాశం ఉన్నంత వరకు ఎప్పుడు కూడా శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అనే నామాన్ని ఉచ్చరించడం కానీ, లేదంటే దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం కానీ, ఇలాంటివి చేసుకోవడం వల్ల మనకి ఇటు ఆరోగ్యం, ఇటు పిల్లల భవిష్యత్తు, మన కుటుంబం మీద ఉన్నటువంటి ఏడుపు కానీ, నరఘోషలు కానీ ఇవన్నీ పటా పంచలుగా పోవడం కానీ, ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. అందుకే నేను ప్రతి ఒక్కరు మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి అని చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి జూలై నెలలోని పిల్లల విషయం చూసుకుంటే మాత్రం చాలా బావుంటుందండి. పిల్లల ఎడ్యుకేషన్ చాలా బావుంటుంది. వాళ్ళు అనుకునేటువంటి సీట్లు మంచి ర్యాంకులు సాధించడంతో పాటు వాళ్ళు అనుకునేటువంటి సీట్లు కూడా సాధించుకోగలుగుతారు. అలాగే ఉద్యోగ అవకాశాలు ఇటు గవర్నమెంట్ రంగంలోన, ఇటు ప్రైవేట్ రంగంలో వాళ్ళు అనుకునేటువంటి వాళ్ళ చదువుకి ఒక ఎంత ఉత్తీర్ణతమైనటువంటి ఒక మంచి చదువుకి ఒక మంచి ఉద్యోగం సాధించుకునే అవకాశం ఉంది. అలాగే మ్యారేజ్ సంబంధాలు కూడా మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అయ్యే అవకాశం ఉంది. అంటే పిల్లల పరంగా అంతా కూడా చాలా చక్కగా ఉంది. మీరు కొంచెం ఆరోగ్యం, అలాగే ఖర్చులనేవి కొంచెం తగ్గించుకోండి. అంతే తప్ప అన్ని విషయాలు కూడా చాలా చక్కగా ఉంటుంది. ఈ జూలై నెలంతా కూడా ఆ వెంకటేశ్వర స్వామి దీవెనలతో, ఆ వెంకటేశ్వర స్వామి దయతో మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలుగా ఉండే అవకాశం మనకి జూలై నెలలో భగవంతుడు ప్రసాదించడం జరుగుతుంది. కాబట్టి ఇంకా చాలా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. జై శ్రీరామ్. మీ దిలీప్.